ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 7వ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారు ఈ వారం మెరుగైన జీవితాన్ని గడపడానికి మరియు మీరు మీ ఆరోగ్యం మరియు వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి అధిక ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మీరు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతారు. అలాగే మీ మానసిక ఒత్తిడిని వదిలించుకోవచ్చు. అలాగే ఈ వారం మీరు డబ్బు ఆదా చేయడానికి మంచి పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే మీరు ఈ వారంలో ఇలాంటివి చేయకుండా ఉండాలి. ఎందుకంటే మీరు పెట్టుబడి పెట్టిన ఈ నిధులు మీకు కావాల్సిన లాభాల్ని తెచ్చిపెట్టలేవు. కోర్టులో పాత కేసు జరుగుతుంటే ఈ వారం మీరు విజయాన్ని సాధిస్తారు. మీ కృషికి తగిన ఫలితాల్ని పొందడం ద్వారా మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇంకా ఈ వారం నిరంతరాయంగా ఏదైనా ప్రయత్నిస్తూ ఉండండి మరియు సరైన కాలం కోసం వేచి ఉండండి. అలాగే ఈ వారం మీరు కొంచెం బద్ధకంగా ఉంటారు. అయినప్పటికీ మీరు చేసిన ప్రతిదానికి ప్రశంసలు పొందుతారు. దీనివల్ల మీ కెరీర్లో పురోగతి సాధించడానికి మీకు శుభకార్యాలు లభిస్తాయి. అలాగే మీరు ఇంటి నుండి దూరంగా చదువుకుంటే ఈ వారం విద్యార్థులు వారి చదువులో బాగా రాణిస్తారు. కానీ ఈ మధ్య కుటుంబ సభ్యుల జ్ఞాపక శక్తి కొన్ని అడ్డంకుల్ని కలిగిస్తుంది. అందువల్ల మీరు మీ అత్యధిక పరిమితికి పనిచేయడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. దీనికోసం మీరు మీ కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడడం ద్వారా మీ పరధ్యానాన్ని శాంతపరచవచ్చు. ఇంకా మీ జీవిత భాగస్వామితో మాట్లాడడం వల్ల ఒత్తిడి అంతగా ఉండదు. అలాగే కేతువు ఆరో ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మంచి జీవితాన్ని గడపడానికి మీరు మీ ఆరోగ్యం మరియు వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడానికి మీ వంతు ప్రయత్నం చేయాలి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 40 సార్లు ఓం రాహవే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 5, 7 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.